అనకాపల్లి జిల్లా అనకాపల్లి రైల్వే స్టేషన్లో అసంపూర్ణంగా ఉన్న వసతులపై వచ్చిన ఫిర్యాదుల మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా ప్రధాన రైల్వే స్టేషన్ కావడం మరియు దక్షిణ మధ్య రైల్వే స్టేషన్కు ప్రథమ స్టేషన్ కావడంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టదలిచిన అభివృద్ధి పనులు గత కొంతకాలంగా నత్తనడకన సాగుతున్నాయని అన్నారు. ఇప్పటివరకు జరిగిన పాదచారుల వంతెన, కరెంట్ అండర్ గ్రౌండ్ కేబుల్స్ మరియు ప్రయాణికుల వసతి సముదాయము, డ్రైనేజీ నిర్మాణాలు, డ్రింకింగ్ వాటర్ మరియు ప్లాట్ఫారం ఫ్లోరింగ్ పనులను పరిశీలించి స్టేషన్ మాస్టర్తో పనుల తీరును సమీక్షించారు. సులభ కాంప్లెక్స్ డ్రైనేజీ నీటిని అలాగే వదిలేసి ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తున్న కాంట్రాక్టర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పనుల కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా అభివృద్ధి పనుల నత్తనడకకు సంబంధించి ఏమైనా సమస్యలుంటే తాను అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు మరియు రైల్వే శాఖ parliamentary standing committee chairman CM Ramesh దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇక్కడ అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వేకి ప్రప్రథమంగా వచ్చేటువంటి railway station Anakapalli railway station, అతిపెద్ద రైల్వే స్టేషన్. కానీ దురదృష్టవశాత్తు ఈ అనకాపల్లి రైల్వే స్టేషన్లో ప్రధానమంత్రి మోడీ గారు మంజూరు చేసినటువంటి ఏదైతే ఆధునీకరణ పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తిగా స్తంభింపబడిపోయి ప్రయాణికులకి తీవ్ర అసౌకర్యానికి గురయ్యే విధంగా ఇక్కడ ఇవన్నీ పనులన్నీ నిలిపివేశారు. మరి ఇక్కడ మనం ఈ రైల్వే స్టేషన్లో ఇప్పటికే సీఎం రమేష్ గారి దృష్టికి ఇవాళ ఉదయమే ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ జిఎం గారు, రైల్వే జిఎం గారు విజయవాడలో ఎంపీలందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, అలాగే ఇంకా ఏమైనా కొత్త ట్రైన్స్ తాలూకా రిక్వైర్మెంట్ అంటే అవసరం ఉందా లేదా అనే దాని మీద ఇప్పుడు సమీక్ష అవుతా ఉంది విజయవాడలో. అందులో భాగంగానే ఉదయాన్నే సీఎం రమేష్ గారికి కూడా ఇక్కడ ఫోటోలన్నీ కూడా పంపించడం జరిగింది. ఆయన ఈ సమావేశంలో ఈ రైల్వే స్టేషన్లో ఉండేటువంటి పనులన్నీ తక్షణమే మొదలయ్యే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఆయన ఇప్పటికే చర్యలు చేపట్టారు. మరి దానిలో భాగంగానే రేపు ఎంపీ గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ పనులన్నీ కూడా చేపించే ఉద్దేశంలో ఈరోజు తనిఖీకి రావడం జరిగింది. అయితే ఇప్పుడే స్టేషన్ మాస్టర్, స్టేషన్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అంటే పనులు జరుగుతున్నప్పటికీ కూడా ఈ పెద్ద పెద్ద గోతులు వీటితో పూర్తిగా కలుషితం అయిపోయినటువంటి సిల్టు, అలాగే ఈ తాలూకా డ్రైనేజీ వాటర్, సులభ్ కాంప్లెక్స్ ఇది. ఈ సులభ్ కాంప్లెక్స్ తాలూకా డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇక్కడ వదిలేసి ఇక్కడ ప్రయాణికులు వెళ్తే ముక్కు మూసుకొని వెళ్ళే పరిస్థితి. రాత్రుల పూట అయితే ఆ పిల్లలు చిన్న చిన్న గోతుల్లో ఏదైతే కాంట్రాక్టర్ పనుల మధ్యలో ఆపేసి పోయాడో ఆ గోతుల్లో పడిపోయి వాళ్ళు పిల్లలు అనేక దెబ్బలు తినేటువంటి పరిస్థితి, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ఈ పనులన్నీ కూడా మనం చూస్తే పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద మట్టి కుప్పలన్నీ కూడా వేసి, ఆ చివర కూడా మట్టి కుప్పలను అక్కడ వేసి అడ్డుగా కనీసం తాత్కాలికంగా అయినా సరే ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా చేద్దామనేటువంటి తపన ఇక్కడ కాంట్రాక్టర్లో కనిపించట్లేదు. పెద్ద ఎత్తున లక్షల రూపాయల వ్యయంతో కాంట్రాక్టర్లు తీసుకోవడం, ప్రయాణికుల అవసరాలను పట్టించుకోకుండా గాలి కొదిలేయడం అనేటువంటిది మేము తీవ్రంగా కూటమి ప్రభుత్వం తరపున దీన్ని ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఈ పనులన్నీ కూడా మొదలుపెట్టే విధంగా మేము పూర్తి స్థాయిలో సీఎం, మన పార్లమెంటు సభ్యులు ఇప్పుడు మొన్ననే జాతీయ రైల్వే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నియమితులైన సందర్భంగా మరి ఆయన ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడానికి ప్రతిపాదనలు పంపిస్తా ఉన్నాం. మరి తప్పకుండా రేపు ఎంపీ గారిని కూడా తీసుకొచ్చి ఈ పనులన్నీ కూడా తక్షణమే మొదలయ్యి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఈ పనులు కూడా త్వరగా అయిపోయేటట్టు ఇప్పుడు కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాం. వాళ్ళు కూడా పనులు మొదలు పెడతా ఉన్నారు. మరింత త్వరగా వాళ్ళకి ఏమైనా రైల్వే వ్యవస్థ నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా ఎంపీ రమేష్ గారిని తో సమన్వయం చేసుకొని ఆయన ద్వారా సమస్యలు పరిష్కరించడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ రైల్వే స్టేషన్లో, అనకాపల్లి రైల్వే స్టేషన్లో ఈ డ్రింకింగ్ వాటర్ పాయింట్ ఇది. ఇక్కడ ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ పాయింట్ దగ్గర ఆ కాంట్రాక్టర్లు బాగున్న దాన్ని పాడు చేసి శుభ్రంగా దాన్ని మెయింటైన్ చేయలేని, అంటే హైజినిటీ ఉండాలి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసినప్పుడు, అది కూడా లేకుండా శుభ్రంగా చిల్లర వందరగా పడేసారు. దీన్ని మెయింటైన్ చేసేవాళ్ళు లేరు, క్లీన్ చేసేవాళ్ళు లేరు. ఇక్కడ మనం చూస్తే ఈ పక్కన గోతులు ఇవన్నీ పిల్లలు కానీ లేకపోతే ముసలి వాళ్ళు కానీ దీనిలో పడిపోయి శుభ్రంగా దెబ్బలు తినే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా రేపు తప్పకుండా సీఎం రమేష్ గారి చొరవతో ఈ అన్ని సమస్యలు కూడా తొందరలోనే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.